చివరికి అతని యొక్క జ్ఞాపక శక్తిని నశింపచేస్తుంది అంటారు. ఆ జ్ఞాపక శక్తి వల్ల అతని యొక్క బుద్ధి మంచి చెడు విచ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడంటాడు. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయిన తర్వాత ఉన్న బుద్ధి కాస్త నాశనం అయిపోద్ది. చివరికి వాడు పిచ్చివాడైపోతాడు, ఉన్మత్తుడవుతాడు, ఉన్మాది అవుతాడు అని చెప్తాడు. మరి వాడు ఆ విధంగా భార్యని చంపి నరికేసి ఏదో చేశాడు అంటే, మనం ఇలాంటి సంఘటనలు చాలా చూస్తున్నాం, ఒకటే కాదు చేస్తున్నారంటే ఇది యొక్క ఉన్మాదం. ఇది ఎందుకు సంభవిస్తుంది అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి భక్తి భావాల పట్ల ప్రేరణ కలిగించకపోవటం, భక్తిభావం యొక్క గొప్పతనం తెలియకపోవటం. మనస్సులో రామ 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 అనుకుంటే ఆ రాముడు సాక్షాత్కరిస్తాడు, రాముడి లక్షణాలు వీడికి వస్తాయి. వీడు అదృష్టవశాత్తు పరిపాలకుడైతే పరిపాలన వస్తుంది వాడికి, గొప్ప పరిపాలకుడు అవుతాడు. వీడు అదృష్టవశాత్తు ఒక ఇండస్ట్రియలిస్ట్ అయితే అతనికి అతని చేతికి ఉన్న పనిచేసే వాళ్ళందరి యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటాడు.